ఓ పెద్ద స్టార్ సోషల్ మీడియా కంపెనీలతో ఫైట్ చేస్తున్నారు. అసలు కథేంటో చూద్దాం. అసలు విషయమేంటంటే, ఓ ఫేమస్ యాక్టర్ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను కోర్టుకు లాగారు. ఈ లీగల్ ఫైట్ వెనుక ఉన్నది మరెవరో కాదు, మన జూనియర్ ఎన్టీఆర్. ఆయన నేరుగా ఢిల్లీ హైకోర్టుకెళ్లి కొన్ని సోషల్ మీడియా సైట్లపై పిటిషన్ వేశారు. సింపుల్గా చెప్పాలంటే, కోర్టు జోక్యం చేసుకుని వాళ్లపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ పోస్టులు తన పరువు తీయడమే కాదు, తన పర్సనల్ రైట్స్ని కూడా దెబ్బతీస్తున్నాయని ఆయన వాదన. ఈ కేస్ జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరా ముందుకు వచ్చింది. ఆయన వెంటనే స్పందించారు. జడ్జిగారు ముందుగా ఒక సలహా ఇచ్చారు, ముందు వాళ్లతో మాట్లాడండి, తర్వాత కోర్టుకు రండి అని. కానీ ఆ సలహా తర్వాత కోర్టు ఒక స్ట్రిక్ట్ ఆర్డర్ కూడా పాస్ చేసింది. ఆ పోస్టులపై యాక్షన్ తీసుకోటానికి సోషల్ మీడియా కంపెనీలకు కేవలం 3 రోజుల టైమే ఇచ్చింది. ఈ ఆర్డర్ వెనుక ఉన్నది 2021 IT చట్టం. దీని ప్రకారం ఆ కంటెంట్కి ప్లాట్ఫామ్లదే బాధ్యత. అయితే ఇక్కడో ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. ఎన్టీఆరే మొదటి వ్యక్తి కాదు ఇలా కోర్టుకెళ్లిన వాళ్లల్లో. అమితాబ్ బచ్చన్, నాగార్జున ఇలా చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఇదే దారిలో వెళ్లారు. అంటే ఇది సెలబ్రిటీల ప్రైవసీకి, ఆన్లైన్ ప్లాట్ఫామ్ల బాధ్యతకు మధ్య జరుగుతున్న పెద్ద ఫైట్ అన్నమాట. మరి ఈ డిజిటల్ ప్రపంచంలో సెలబ్రిటీల ప్రైవసీకి, మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి మధ్య ఆ లైన్ ఎక్కడ గీయాలి?